అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. సందు దొరికితే చాలు, ఛాన్స్ కనపడితే చాలు, టీడీపీని జనసేనను విడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేయడానికి వెనకాడదు వైసీపీ. ఇది మనకు తెలుసు. గతంలో కూడా అనేక పుకార్లను సృష్టించి మరీ విభేదాలు సృష్టించడానికి చాలా ప్రయత్నం చేసింది. అవి వర్కౌట్ కాలేదు. అందుకే పవన్ కళ్యాణ్ గారు అడిగినా అడగకపోయినా మేము 15 సంవత్సరాలు కలిసి ఉంటామని ప్రతి స్టేజ్ మీద చెప్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా శ్రీకాళహస్తిలో రాయుడు అలియాస్ శ్రీనివాస్, వినుత, కోట వినుత అనే Janasena Srikalahasti incharge car driver cum PA, అతని హత్య కేసు ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతోంది. తమిళనాడు పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. నిజానికి ఆంధ్ర పోలీసులు కూడా కాదు, తమిళనాడు పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ ఇంకా ముగియలేదు, వాస్తవాలు బయటికి రాలేదు. కానీ వైసీపీ మీడియా మాత్రం తమనుకున్నటువంటి ప్రచారాన్ని ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యేకి ఈ హత్యకి లింకు పెట్టి జనసేనకి టీడీపీకి బంధాన్ని తెగ్గొట్టాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉంది. ఏదో ఎమ్మెల్యేనే వెనకాలను చేపించాడని, ఎమ్మెల్యేకి కోట వినుతకున్న గొడవలే దీనికి కారణమని ఇలా వాళ్ళు ఇస్తా వచ్చిన కథనాలు అల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీని మీద మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కోట వినుత కారు డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి రాయుడు అలియాస్ శ్రీనివాస్ హత్య అనేటువంటిది నిజానికి తెలుగు రాష్ట్రాల్లో చాలా సంచలనమైనటువంటి హత్య. దీని చుట్టూ చాలా కథనాలు కథలు అల్లుకులో వస్తున్నాయి. సహజంగా హత్య కేసు అన్న తర్వాత మీడియాకు ఉన్నటువంటి ఆతృత మీకు తెలియంది కాదు, మీడియాలో ఉన్న వాళ్ళు. అయితే ఇప్పుడు దీంట్లో కొన్ని కథనాన్ని క్రియేట్ చేసి టీడీపీ జనసేన మధ్య విభేదాలు సృష్టించే ఒక ప్రయత్నం జరుగుతోంది. ఎలా చూడాలి వస్తున్న కథనాలని, ప్రచారాలని?
అంటే ఇదొక కిరాతక హత్య. ఏది ఇప్పుడు ఆ డ్రైవర్ కమ్ పిఏ మీరు అన్నారు, రాయుడు అలియాస్ శ్రీనివాసులు.
అవును,
ఆ హత్యలో మరి నిందితులుగా ఇవాళ చెన్నై అక్కడ తమిళనాడు పోలీసుల అదుపులో ఉన్నది మరి కోట వినుత దంపతులు. ఇప్పుడు దీన్ని హత్యని హత్య కోణంలో చూడాలి, అంతే తప్ప దీనిలో రాజకీయ కోణంలో చూడాలంటే ఎప్పుడు చూడొచ్చు?
అవును.
మృతుడు గనక వేరే పార్టీ అయితే, హంతకుడు ఒక పార్టీ అయితే, మృతుడు ఇంకొక పార్టీ అయితే ఇది రాజకీయమా ఏమన్నా ఉందా అనుకోవచ్చు. ఆ మృతుడు ఈ కుటుంబం దగ్గరే 10 ఏళ్లుగా పనిచేస్తున్నాడట. ఇప్పుడు రాయుడు వినుత దంపతుల దగ్గర ఎన్నేళ్లుగా పనిచేస్తున్నాడు? ఇప్పుడు అబ్బాయి వయసు 22, 23 ఏళ్ళు అన్నారు. అతను 12 ఏళ్ల వయసులోనే వీళ్ళ దగ్గరకు వచ్చాడని. ఇప్పుడు అట్లాంటి మీ అంత నమ్మకస్తుణ్ణి సుధీర్ రెడ్డి లోబర్చుకోగలడా?
ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డిని వీళ్ళు ఉద్దేశపూర్వకంగా దీనిలో టార్గెట్ చేస్తున్నట్టుగా కనపడతారు. ఇప్పుడు యాక్చువల్గా ఇందులో రాజకీయం ఏముంటుంది? బొజ్జల సుధీర్ రెడ్డి, కోట వినుత రాజకీయంగా సమానమైన కుటుంబాల? బొజ్జల కుటుంబానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాధాన్యత, గౌరవం, గుర్తింపు మీకు తెలుసు.
పట్టు, అవును.
సుధీర్ రెడ్డి తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా ఉన్నాడు, 4-5 సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా, లేదు అసలు మంత్రిగా పనిచేశాడు. అసలు వాళ్ళ తాత సుబ్బరామరెడ్డి, బొజ్జల గంగా సుబ్బరామరెడ్డికి ఉన్నటువంటి అక్కడ పేరు. ఇంకొక తాత సుధీర్ రెడ్డి తల్లి తండ్రి తిమ్మారెడ్డి, ఆయనే అప్పట్లో మాజీ మంత్రిగా పనిచేసినాడు. ఇప్పుడు అలాంటి రాజకీయ కుటుంబం మీ మీద కక్ష ఎందుకు? మీ వల్ల అతని రాజకీయానికి గండమా?
<laughs> అందులో ఎమ్మెల్యే అయ్యాడు కదా సార్, ఇంకేముంది?
ఎమ్మెల్యే కాదు అసలు అతను ఎందుకు మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాడు? మీ వాడిని అతను లోపరుచుకోవటం ఏంటి? మీ వల్ల ఆయన ఉనికికి ఏమన్నా మనుగడ రాజకీయంగా ఏమన్నా గండం వస్తుందా? అంటే ఇది కేవలం ఏంటంటే దీన్ని సుధీర్ రెడ్డి పేరు చెప్పి దీనిలో నుంచి బయటపడాలన్న వాళ్ళ తాపత్రయం కనపడతా. ఇప్పుడు వినుత లేకపోతే ఆమె భర్త సుధీర్ రెడ్డి పేరు ప్రస్తావించారంటే కారణం అదే కనపడుతుంది. దీన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆయన సోషల్ మీడియా, ఆయన మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏం చేస్తున్నారు? అసలు జనసేన అసలు అలయన్స్లో చీలికలు తేవాలని ఇప్పుడు పవన్ కళ్యాణ్ దీనిలో తీసుకొచ్చి వీళ్ళు ఈ విషయం ముందే పవన్ కళ్యాణ్కి చెప్పినట్టు, ఆయన ఏదో రాజీ చేస్తానన్నట్టు, డబ్బులు ఏదో ఇప్పిస్తానన్నట్టు కాక్ అండ్ బుల్ స్టోరీస్, కథలు కథలుగా అల్లుతున్నారు. మామూలు కథలు కాదనమాట. అసలు కట్టు కథలు చెప్పడంలో వీళ్ళ తర్వాతే. ఇప్పుడు మేము చెప్పాం, ఈమె ఒక 2 నెలల క్రితమే ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చింది వినుత. ఏమని ఇచ్చింది? ఆ డ్రైవర్కి మాకు సంబంధం లేదు, ఆ రాయుడు ఏది అతను ఈ విధంగా ఏదో పనులు తప్పుడు పనులకి ఏదో పాల్పడుతున్నాడు.
జూన్ 15వ తారీఖు ఇచ్చింది సార్.
అది జరిగి ఇప్పటికి ఎన్నాళ్ళు అయింది? అతన్ని మేము ఉద్యోగం నుంచి తీసేస్తున్నాం అని ప్రకటన చేసిన మీరు ఆ రోజు ఎందుకు చెప్పలే ఈ మాట?
అవును.
నిజంగా సుధీర్ రెడ్డి ప్రమేయం ఉంటే అప్పుడే చెప్పేవాళ్ళు కదా. అంటే అప్పటికి అతన్ని చంపాలన్న ఆలోచన లేదనమాట. కాబట్టి అతను ఉద్యోగంలో నుంచి తీసేశారు, బయటికి నెట్టారు. మళ్ళా ఎందుకు వచ్చాడు అతను మీ ఇంటికి? పిలిపించారా? అతను బాత్రూంలోకి ఎందుకు వెళ్ళాడు? బాత్రూంలోకి వెళ్ళాడు అంటున్నారు, బయటికి రాలేదంటున్నారు. వీళ్ళు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి అక్కడ చంపారంటున్నారు. తర్వాత తీసుకెళ్ళి అక్కడెక్కడో తమిళనాడు నది ఒడ్డునో ఏదో పడేశారంటున్నారు.
అవును.
ఇది కేవలం కుటుంబ పరంగా జరిగిందా? మీకు అతనికి మధ్య లావాదేవీలు డబ్బు పరంగా ఉన్నాయా, కుటుంబ పరంగా ఉన్నాయా, బెడిసి కొట్టిందా, మట్టు పెట్టారా?
అంటే ఒక హత్యని లేని రాజకీయానికి అంటగట్టి రాజకీయాన్ని దానిలో మరి ముసుగేసి దానిలో నుంచి తప్పించుకుని ప్రత్యర్థిని టార్గెట్ చేయాలన్న ఆ కుట్ర కోణం జనానికి తెలియకుండా ఉంటుందా? అంటే ఇప్పుడు దీన్ని అడ్డం పెట్టుకుని అసలు వీళ్ళు మామూలుగా చెలరేగిపోవటంలా ఏమని, జనసేన మిగతా ఇన్ఛార్జీలు జాగ్రత్త, మీకు కూడా ఇదే పరిస్థితి, వినుత పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది, 21 మంది ఎమ్మెల్యేలు మీరు జాగ్రత్త, చిల్లవలు పలవలుగా వీళ్ళు అంటే దీన్ని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా వాళ్ళ ఐక్యత దెబ్బతీయాలి, తెలుగుదేశం జనసేన బీజేపీ అలయన్స్ని ఏదో మరి భగ్నం చేయాలన్న వాళ్ళ తాపత్రయం చూస్తే జాలేస్తారు.
<laughs> దెబ్బతీయాలి.
ఏది
ఎందుకు సార్ ఇంత ప్రయత్నం? కలిసి ఉంటే ఎప్పటికీ గెలవలేమనా?
అదే కదా కనపడుతుంది. మొన్న ఉండవల్లి కూడా చెప్పినట్టున్నాడుగా, ఏది ఆ మధ్య ఆయన ఏదో ఉండవల్లి అరుణ్ కుమార్ పోస్టు, ఆయన వీడియో ఏదో చూసా, చదివా. ఏంటి అసలు నేను చెప్పింది ఈ పచ్చ మీడియా సరిగా క్యారీ చేయటం లేదు, ఈ తెలుగుదేశం జనసేన మీడియా కలిసి ఉన్నంత వరకు అసలు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో సీఎం అయ్యే ప్రసక్తి లేదని చెప్పాను, దాన్ని వీళ్ళు ఇంకా అసలు ప్రజల్లోకి తీసుకెళ్ళటం లేదనో ఏదో అతను ఆవేదన ఉండవల్లి.
<laughs>
15 ఏళ్ళు ఈయనే సీఎం, మా కూటమి ప్రభుత్వం ఇంకా 15 ఏళ్ళు ఉంటుంది, జగన్ సృష్టించిన నష్టం 30 ఏళ్ళు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళింది, అది భర్తీ కావాలంటే కనీసం 15 ఏళ్ళు ఈ అలయన్స్ ఉండాలని పవన్ కళ్యాణ్ అన్నాడని రగిలిపోతున్నారా? ఇప్పుడు ఒక వరదలో కొట్టుకుపోతున్నారు కార్తీక్ వీళ్ళు. వరద ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు ఏం చేస్తాడు? ఏదో ఒక ఒడ్డున చేరాలని, గట్టుకు చేరాలని పూచిక పుల్ల దొరికినా పట్టుకోవాలని చూస్తాడు.
అవును.
అంటే ఇది ఇప్పుడు వరదలో కొట్టుకుపోతున్న జగన్కి ఒక పూచిక పుల్ల, ఒక అభివృద్ధి వరద ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు వీళ్ళు, ఒక సంక్షేమ వరద ప్రవాహంలో వీళ్ళు కొట్టుకుపోతున్నారు. కేంద్రం నుంచి నిధులు వరద పారుతోంది. అంత గొప్పగా అభివృద్ధి చెందుతుంటే ఇక మాకు భవిష్యత్తు లేదు, వాళ్ళు అనుకున్న హామీలన్నీ నెరవేరుస్తున్నారు అనేటటువంటి ఒక దుగ్ధతో, అక్కసుతో ఈ వినుత, ఈ హత్య, ఈ స్టోరీ తీసుకురావటం. అంటే 2 బర్డ్స్ సింగిల్ షాట్. ఏంటి, ఒక దెబ్బకి 2 పిట్టలు కొట్టాల.
రోడ్డు పెట్టారు.
ఇటు బొజ్జల సుధీర్
టీడీపీని కొట్టాలి, సుధీర్ రెడ్డి పేరు చెప్పేసి వీళ్ళ పొత్తుని చెదర్చాలి, ఈ హత్యను చూపించి.
అంటే అప్పుడప్పుడు మరి నువ్వు ఇట్లా సింగిల్ షాట్ ఏమవుతుంది, మిస్ఫైర్ అవుతుంది, బూమరాంగ్ అవుతుంది, మనకే వచ్చి గుట్టుకుంటున్నాయి bullets.
Yeah, thank you sir.
నమస్తే.